హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేంటక్క లాస్ట్లో చెప్పేది ముందే చెప్తున్నారు అనుకోకండి, ఎందుకంటే మీరు లాస్ట్ వరకు చూస్తారో చూడరో అని.
ఈ
రోజు మన ఇంట్లో స్పెషల్ వచ్చేసి బూరెలండి. మేమైతే సుగీలు అంటాము వీటిని. చాలా రకాలుగా అయితే చేస్తారండి. బియ్యం పిండితో, ఉద్దిపప్పుతో, రవ్వతో ఇలా. నేనైతే ఈరోజు మైదాతో చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక కప్పు శనగబాళ్ళనైతే కడిగి శుభ్రం చేసి అయితే కుక్కర్లో పెట్టుకున్నానండి. అందులోకి కూడా ఉప్పేసి 4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు కుక్కర్లోని ప్రెజర్ పోయేలోపు మైదా పిండిని అయితే కలిపి పెట్టేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని ఇలా జల్లెడ తీసుకొని జల్లిచ్చి అయితే పెట్టుకున్నాను. అందులోకే కాస్త ఉప్పు, కాస్త చక్కెర అయితే వేసుకున్నానండి. ఈ పిండి కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలండి. తక్కువ నీళ్ళు పోస్తే చపాతీ అయిపోతుంది, ఎక్కువ నీళ్ళు పోస్తే మళ్ళీ సుగీలు అయితే చేసుకోలేము. ఇప్పుడైతే నీళ్ళు పోసుకొని కలుపుకుందాం, కలుపుకుందాం, కలుపుకుంటూనే ఉందామండి. ఒక క్షణం కూడా ఆపకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పోస్తూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు కట్టకుండా మెత్తగా అయితే కలుపుకోవాలి. ఇలా చూడండి, వేళ్లతోనే కలుపుకోవాలి, చేతికి తగలకుండా, చేతిలో పిసుక్కుండా. ఎందుకంటే చేతిలో మనం కలిపినట్లయితే ఒబ్బట్ల పిండి అయిపోతుంది. వేళ్లతోనే కలపాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండేటట్టయితే చూసుకోవాలండి. ఇప్పుడైతే దీన్ని కాసేపు పక్కన పెట్టేస్తాము. కుక్కర్లో ప్రెజర్ అంతా పోయి ఉంటుంది. ప్రెజర్ మొత్తం పోయిందండి. ఇంకా పప్పునైతే ఒక స్ట్రైనర్ ఎత్తుకొని, మేమైతే తూట్ల గిన్నె అంటామండి, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాను స్ట్రైనర్ అనేసి. ఇలా తూట్ల గిన్నెలోకి వంపుకొని పక్కకైతే పెట్టుకుందామండి. ఇప్పుడు అదే పెనం మీద ఓ ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో మనమైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు అయితే బెల్లం తీసుకోవాలి. ఒక చిన్న టీ కప్ అన్ని నీళ్లు పోసుకొని బాగా అయితే కరిగించుకుందాము. నేను ముందైతే చూశానండి, అంటే ముందు ఒబ్బట్లు చేసినప్పుడు అయితే కరిగించాను ఆ ముద్దలోంది. బెల్లంలో మన్ను ఉంటుంది కదండి, ఈ బెల్లంలో లేదు కాబట్టి నేను వేసేసాను, ఎందుకంటే నేను ముందు చూసుకున్నాను కాబట్టి. లేకపోతే మీరైతే స్ట్రైనర్లో అయితే వడగట్టుకొని అయితే వేసుకోవాలండి. ఇది దగ్గర పడే వరకు అయితే ఇలా ఉడికించుకుంటూనే ఉండాలి కలుపుకుంటూ. ఫైనల్గా యాలకుల పొడి కాస్త చల్లుకొని, అదేనండి ఇలాచీ పౌడర్ కాస్త చల్లుకొని అయితే చల్లారనివ్వాలండి.
కాసేపు
చల్లారిన తర్వాత అంతా కలిసేలాగా అయితే ఇలా ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే పట్టుకోవాలండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే ఉండలు చుట్టుకోవాలి. ఎందుకు చల్లారనివ్వాలంటే వేడి పైన అయితే మనం ఉండలు పట్టలేం కదా, అందుకోసం అయితే చల్లారిన తర్వాత ఇలా ఉండలు అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకుందామండి. ఈ ఆయిల్లో నేను ముందే ఒకసారి వేసి తీసేసానండి, అందుకే అలా నల్లగా కనిపిస్తుంది. అది పిండే, మీరేమనుకోవద్దండి. అంటే మొదటిసారి వేసినప్పుడు వీడియో తీయడం మర్చిపోయానన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలండి. ఇలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలి, లేదా పగిలిపోతే బాగుండవు, అస్సలు బాగుండవు, ఆయిల్ కూడా బాగుండదు. మరీ బోండాల్లా కాకుండా 1, 2 లేదా 4 అయితే అంతేనండి. వేసి అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకొని అయితే వేపుకొని దించేసుకోవడమేనండి. ఫైనల్గా బూరెలు సుగీలు రెడీ అయిపోయిండాయి. నేను కూడా బియ్యం పిండి ఉద్దిపప్పు కలిపే చేసుకుంటానండి. ఇలా కూడా చేసుకోవచ్చు, మా అమ్మ చేసేది అందుకోసమే చేశాను. ఇలా కూడా చాలా బాగుంటాయి, వేడివేడిగా అయితే ఇంకా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.